హలో అందరికీ, welcome back to my channel. బాసరలో దర్శనం అయ్యి రిటర్న్ అయ్యామండి హైదరాబాద్కి. చాలా వేడిగా ఉంది, ఎండ బాగా కొడుతుంది. పిల్లలు దర్శనమయ్యాక అలసిపోయి ఇలా పడుకున్నారు. మధ్యాహ్నం Lunch ఎక్కడైనా చేయాలి కదా అని వస్తూ ఉండగా వాళ్ళ ఫ్రెండ్ కాల్ చేసి అంకాపూర్లో Chicken బాగా ఉంటుంది అని చెప్తేను, సరే Ankapur Chicken తిందామని అంకాపూర్ అయితే వెళ్ళామండి. అక్కడ నుంచి 50 కిలోమీటర్స్ ఉన్నట్టుంది. అంకాపూర్ వెళ్ళాము. ఈ Chicken చాలా ఫేమస్ అంట కదా, హైదరాబాద్లో కూడా అంకాపూర్ రుచులు అని రెస్టారెంట్స్ ఉన్నాయి. సరే ఇక్కడ ఒరిజినల్ అంకాపూర్లో తిందాము అని హాఫ్ అన్ అవర్ ముందే ఆర్డర్ ఇచ్చామండి. దారిలో ఉండగానే ఆర్డర్ ఇస్తే వాళ్ళు ఇలా ప్రిపేర్ చేశారు. ఫుడ్ ఆర్డర్ ఇస్తే వాళ్ళు ఇలా బౌల్స్లో సెపరేట్గా ఎవరు ఆర్డర్ ఇచ్చినా ఇలా సెపరేట్ సెపరేట్ బౌల్స్లో చేస్తున్నారు. ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకి ఫుడ్ రైస్ బౌల్ ఒకటి, కర్రీ బౌల్ ఒకటి ఇచ్చారు. మాకు బగారా రైస్ అని ఇచ్చారండి. బగారా రైస్ ప్లస్ నాటుకోడి Chicken అండి. వాళ్ళు అప్పుడే నాటుకోడిని కోసి కూర వండి మనకి కుక్ చేసి ఇస్తారు. ఇలా మా హస్బెండ్ అయితే చాలా ఎక్సైట్ అయ్యి నన్ను కూడా అన్నం పెట్టనివ్వకుండా ఫుడ్ అతనే సర్వ్ చేశాడండి అందరికీ. అంటే చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు, ఆ నాటుకోడి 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 తినాలి అని. ఇది చూడండి అందరికీ ఎలా మరీ వడ్డిచ్చేస్తున్నారు. ఇది Ankapur Chicken అండి. Ankapur Chicken అంకాపూర్లో తింటున్నాం చూడండి. చాలా ఎక్సైటెడ్గా అయితే మా అందరికీ వడ్డించారు. మేము కూడా చాలా ఆకలితో వెయిట్ చేస్తున్నాము, ఎప్పుడెప్పుడు తిందామా అని. ఎందుకంటే మార్నింగ్ తొందరగా దర్శనం చేసుకున్నాక బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనుకున్నాము. అక్కడ అటు ఇటు తిరిగేసరికి, గంగ దగ్గర అటు ఇటు చూసేసరికి టైం అయిపోయింది. ఇంకా డైరెక్ట్ Lunch చేసేద్దాంలే అనుకొని ఈ అంకాపూర్కి వచ్చాము. ఇక్కడ దాకా వచ్చినందుకు అయితే చాలా డెలిషియస్ ఫుడ్ అయితే దొరికింది. Chicken చాలా బాగుందండి. మీరు ఎవరైనా ఇటు సైడ్ వచ్చినప్పుడు Ankapur Chicken అయితే టేస్ట్ చేయండి, చాలా బాగుంది. బగారా రైస్ విత్ నాటుకోడి Chicken అండి. మా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు చికెన్ని. ఎప్పుడు రొటీన్ తినేదానికన్నా కొంచెం డిఫరెంట్గా ఉంది కదా అని అందరూ చాలా ఇంట్రెస్టింగ్గా తిన్నారు. మా హస్బెండ్ అయితే ఇంకా ఇంటికి కూడా పార్సల్ చేయమని చెప్పారు, ఇంటికి తీసుకెళ్ళడానికి ఈవినింగ్కి. ఇలా అంకాపూర్లో చాలా డెలిషియస్ Chicken తిని ఒక థమ్స్అప్ తాగేసి హైదరాబాద్కి అయితే రిటర్న్ అయ్యాము. Thanks for watching and please subscribe my channel.